ఈరోజు దేవుని వాగ్దానము, విశ్వసించువాడు కలవరపడడు. దేవుడు తెలియజేస్తున్నాడు, ఎవరైతే దేవుని యందు విశ్వాసం కలిగి ఉంటారో వారు కలవరపడరు, దుఃఖించరు అని. హన్నాను మనం చూసినప్పుడు దేవుని సన్నిధిలో ఎంతో దుఃఖముతో ప్రార్థన చేసింది. తర్వాత దేవుని వాగ్దానమును పట్టుకుని మరి ఆమె ఎన్నడూ దుఃఖించలేదంట. చూడండి, మనం సమూయేలు గ్రంథంలో చూస్తాం, ఆమె ఎప్పుడూ కూడా దుఃఖపడినట్లుగా చూడలేదు. దేవుని వాక్యాన్ని నమ్మింది, దేవుని మాటను నమ్మింది కాబట్టి దేవుడు ఆమె జీవితంలో అద్భుతం చేశాడు. కాబట్టి నీ జీవితంలో నీకు వస్తున్న సమస్యలకు నీవు భయపడుచున్నావా? ప్రతి ఉదయం దేవుడు తన వాక్యం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. భయపడవద్దు, కలవరపడవద్దు. ప్రతిరోజు వాక్యాన్ని వింటాం, కానీ ఆ వాక్యం యందు విశ్వాసము మనము చూపము. చూడండి, దావీదు జీవితాన్ని గమనించినప్పుడు గొలియాతును చూచి అందరూ భయపడుతూ ఉన్నారు. ఇశ్రాయేలీలందరూ భయపడుతున్నారు. సౌలు కూడా యుద్ధంనకు పోలేదు. కానీ దావీదు దేవుని యందు విశ్వాసము కలిగి ఈ జీవము గల దేవుని సైన్యాన్ని తిరస్కరించుటకు వాడు ఏ పాటివాడు, నా దేవుని కంటే వాడు గొప్పవాడా అని చెప్పి ఎంతో ధైర్యంతో దేవుని యందు విశ్వాసముతో దావీదు గొలియాతుతో పోరాడి విజయాన్ని చూశాడు. చూడండి, మనకొస్తున్న సమస్యలు, రోగాలు, కష్టాలు, కన్నీళ్ళు ఇవన్నీ దేవుని కంటే గొప్పవి కాదు. దేవుడే మహోన్నతుడు, ఆయనే ఆశ్చర్యకరుడు. నీ సమస్యలు ఆయన తీసివేస్తాడు. ఆయన యందు విశ్వాసం ఉంచు. ఆయన నీకు ఒక మాట ఇచ్చాడా, ఆ మాట యందు నమ్మిక ఉంచు. రోజు దుఃఖించకు, రోజు కలవరపడకు. ఎందుకు కలవరం, దుఃఖము ఎందుకు నీకు వస్తుందంటే నీవు దేవుని వాక్యం యందు విశ్వాసం ఉంచలేదు కాబట్టి. నీ సమస్య యందే నీ విశ్వాసం. దేవుని కంటే నా సమస్య చాలా పెద్దది, ఈ సమస్య నుండి నన్ను ఎవరు విడిపించలేరు, ఈ లోకంలో ఎవరి వల్ల కాదు అని నీవు అనుకుంటున్నావు కాబట్టి ప్రతిరోజు ఏడుస్తూ ఉన్నావు. నీవు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడల్లా ఏడుస్తున్నావు. మరి దేవుడు నీకు ఇచ్చిన మాట ఏమైపోయింది? దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానమును ఏం చేశావు? దేవుని సన్నిధిలో నీవు ఎందుకు కలవరం చెందుతున్నావంటే నీవు మొదటిగా దేవుని మాట నమ్మలేదు, ఆ మాట యందు విశ్వాసము ఉంచలేదు.
కాబట్టి ప్రతిరోజు ఏడుస్తూ దుఃఖిస్తూ ప్రభువా ఈ సమస్య, ప్రభువా ఈ సమస్య అని చెప్తూ ఉంటున్నావు. కానీ దేవా, నువ్వైతే ఎప్పుడైతే నమ్ముతావో, దేవా నీవు నాకు ఇచ్చినందుకు వందనాలయ్యా, ఈ సమస్య తీసివేసినందుకు వందనాలయ్యా అని చెప్పి ప్రతి ఉదయాన్నే నీవు దేవునిలో సంతోషిస్తావు. ఎప్పుడైతే నీవు భయపడుతున్నావో, కలవరం చెందుతున్నావో, నీకు దేవుని యందు విశ్వాసము లేదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుని వాక్యము మనతో ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాడు. ఎవరొకరి ద్వారా, ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా దేవుడు మనతో ప్రతి దినము మాట్లాడుతూ బలపరుస్తూ ఉంటాడు. మరి అప్పుడు మనం కొంచెం సేపు మంచిగా ఉంటాము, తర్వాత మరి కలవరం చెందుతూ ఉంటాం. శిష్యులు చూడండి, దోణిపైన అలలు కొడుతూ ఉన్నప్పుడు మరి భయపడిపోతూ ఉన్నారు. దేవుడు వారితో ఉన్నాడు. భూమి ఆకాశములను సృజించిన దేవుడే ఆ నావలో ఉంటే వారికి ఏమవుతుంది? కానీ వారు భయపడుతూ ఉన్నారు. అయితే ప్రభువు లేచి మీ విశ్వాసం ఎక్కడా అని అడుగుచున్నాడు. కాబట్టి దేవుడు ఇప్పుడు కూడా మనల్ని అడుగుచున్నాడు, మన విశ్వాసం ఎక్కడా? దేవుని యందు నీ విశ్వాసం ఏది? నువ్వెందుకు భయపడుచున్నావు? భయపడుట మన వలన కాదు, భయపడుట శత్రువు వలన అవ్వాలి. శత్రువు నిన్ను చూచి భయపడాలి. ఓ దేవుని సైనికులు వీళ్ళు, వీళ్ళు ఏది అడిగితే దేవుడు అది ఇస్తాడు, జరిగిస్తాడు. వీళ్ళతో పోవటం అంటే మనం ఓడిపోవడం అని మన శత్రువులు భయపడాలి. కానీ మనము జీవము గల దేవుని సైన్యము, దేవుడు సమస్తము జరిగిస్తాడు. భయపడకు, కలవరం చెందకు. దేవుడిచ్చిన మాట పట్ల నమ్మకం కలిగిండు, నువ్వెప్పుడు కలవరపడకు. ప్రతి ఉదయము ప్రార్థన చెయ్యి, దేవుణ్ణి స్తుతించు. ఆమేన్.